హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు గొర్రెల భీముడు. ఒకానొక దేశంలో గొర్రెల రాముడని ఒక కాపరి ఉండేవాడు. ఒకనాడు రాముడు పచ్చిక బయలలో తన గొర్రెలను మేపుకుంటూ ఉండగా ఒక చెట్టు క్రింద పొత్తిళ్ల గుడ్డలలో రెండు రోజుల వయసు గల పిల్లవాడు దొరికాడు. పిల్లలు లేని రాముడు ఆ కుర్రవాణ్ణి తీసుకుని వాడికి ఒక గొర్రె దగ్గర పాలు పట్టి ఇంటికి తీసుకుని పోయాడు. అది మొదలు ఆ గొర్రె వాడికి తల్లి అయింది. దాని పాలు తాగి ఆ చంటివాడు బాగా పుష్టి సంపాదించసాగాడు. వాడు రోజురోజుకు పెరిగే పద్ధతి చూసి వాడికి భీముడు అని పేరు పెట్టుకున్నారు. భీముడు ఏడేళ్లకే ఒక మాదిరి చెట్లను సునాయాసంగా పీకి పారేసే బలం సంపాదించాడు. తాను పెంచిన అనాథ శిశువు ఏదో విధంగా ప్రయోజకుడైనందుకు గొర్రెల రాముడు చాలా ఆనందించాడు. భీముడికి పద్నాలుగేళ్లు నిండగానే వాడి తండ్రి, నాయనా, నీ పేరు అప్పుడే పన్నెండామడల దాకా పాకింది. నీకు గొర్రెలను కాసే కర్మ ఏమిటి? దేశ దేశాలు తిరిగి కీర్తి ధనము సంపాదించి గొప్పవాడివి అవుదువుగాని బయలుదేరు అన్నాడు. ఆ ప్రకారమే భీముడు బయలుదేరాడు. వాడు అనేక పట్టణాలు చూశాడు. అక్కడ బలశాలులను ఓడించాడు. గొర్రెల భీముడు అంటే అందరికీ తెలిసిపోయింది. కొంతకాలం గడిచింది. భీముడు ఒక నగరం సమీపంలో ఉన్న అడవిలో నుంచి పోతూ ఉండగా వాడికొక మనిషి కనిపించాడు. ఈ మనిషి పెద్ద పెద్ద చెట్లను పట్టుకొని చీల్చి నార తీస్తున్నాడు. భీముడు వాణ్ణి సమీపించి, అన్నా, ఏమిటిది? చెట్లనెందుకు ఇట్లా చీల్చేస్తున్నావు అని ఆశ్చర్యపడుతూ అడిగాడు. గొర్రెల భీముడు వస్తాట, వాణ్ణి గెలవటానికి తయారుగా ఉంటున్నాను అన్నాడు చెట్లు చీల్చేవాడు. నేనే గొర్రెల భీముణ్ణి, కావలిస్తే గెలువు అన్నాడు భీముడు. ఇద్దరూ ముష్టి యుద్ధం ఆరంభించారు. ఇద్దరూ మంచి బలశాలులే. చెట్లు చీల్చేవాణ్ణి నడుము పట్టి భీముడు కింద పడగొట్ట ప్రయత్నించాడు. చెట్లు చీల్చేవాడు పట్టు తప్పించుకొని దూరంగా వెళ్ళి భీముడి మీదకు ఉరుకుతూ వచ్చి అతని గుండెల్లో రెండు కాళ్ళు ఎత్తి బలంగా తన్నబోయాడు. భీముడు వాడి కాళ్ళు పట్టుకొని గిరగిరా తిప్పి విసిరివేశాడు. వాళ్ల భయంకర పోరాటానికి భూమి దద్దరిల్లింది. చెట్ల మీద నుంచి పక్షులు కేకలు పెడుతూ ఆకాశంలోకి ఎగిరిపోయాయి. ఆఖరుకు భీముడు చెట్లు చీల్చేవాణ్ణి రెండు చేతులా పట్టి ఎత్తి నిలువున భూమి మీదకి బంతిని కొట్టినట్లు విసిరేశాడు. దెబ్బకు వాడు మోకాళ్ల దాకా భూమిలోకి ఇరుక్కుపోయాడు. కాని వెంటనే వాడు పైకి వచ్చి ఎట్లాగో భీముణ్ణి పట్టుకుని ఎత్తి తన బలం కొద్దీ భూమికేసి కొట్టాడు.
ఆ దెబ్బకి భీముడు మొలలోతున భూమిలో దిగబడిపోయాడు. అతనికి కోపం వచ్చి పైకి వస్తూనే చెట్లు చీల్చేవాణ్ణి బాగా పైకెత్తి తనకు ఉన్న శక్తి అంతా ఉపయోగించి వాణ్ణి భూమిలోకి మేకు దిగవేసినట్లు మేడ లోతున దిగవేశాడు. భూమిలో నుంచి వాడు పైకి రాలేకపోయినాడు. చెట్లు చీల్చేవాడి ప్రాణాలిప్పుడు భీముడి చేతుల్లో ఉన్నాయి. చాలు చాలు, నువ్వే గెలిచావు, నన్ను పైకి లాగు, ఇక నుంచి నేను నీ శిష్యుడిగా వెంట తిరుగుతాను అన్నాడు చెట్లు చీల్చేవాడు దండం పెడుతూ. భీముడు వాణ్ణి పైకి లాగి శిష్యుడిగా తన వెంట తీసుకుని బయలుదేరాడు. ఇద్దరూ కలిసి కొంతకాలం తిరిగి ఒక కొండ ప్రాంతం చేరారు. అక్కడ వాళ్లకొక వింత మనిషి కనిపించాడు. ఈ మనిషి పెద్ద పెద్ద బండరాలను ఎత్తి రెండు చేతుల మధ్య నొక్కి పిండి చేసేస్తున్నాడు. ఎందుకిట్లా రాళ్ళు పిండి చేస్తున్నావు అని అడిగాడు భీముడు. గొర్రెల భీముడు వస్తాట, వాణ్ణి ఓడించటానికి తయారుగా ఇలా ఉంటున్నాను అన్నాడు రాళ్లు పిండేవాడు. నేనే గొర్రెల భీముణ్ణి, కావలిస్తే ఓడించు అన్నాడు భీముడు. ఇద్దరూ కలియబడ్డారు. చెట్లు చీల్చేవాడి గతే రాళ్లు పిండేవాడికి పట్టింది. వాడు కూడా మెడలోతున భూమిలో ఇరుక్కుపోయి పైకి రాలేకపోయినాడు. అందుచేత వాడు కూడా భీముడికి శిష్యుడై అతని వెంట బయలుదేరాడు. ముగ్గురూ కలిసి చాలా కాలం ప్రయాణించగా ఒక ఊళ్ళో వారికొక వింత మనిషి కనిపించాడు. ఈ మనిషి ఇనప ముద్దలు తీసుకుని అప్పడాల పిండి పిసుకునట్లు పిసుకుతున్నాడు. ఎందుకట్లా ఇనుమును పిసుకుతున్నావు అని భీముడు వాణ్ణి అడిగాడు. గొర్రెల భీముడు వస్తాడట, వాణ్ణి జయించటానికే ఇలా తయారైతున్నాను అన్నాడు ఇనుము పిసికేవాడు. నేనే గొర్రెల భీముణ్ణి, కావలిస్తే జయించు అన్నాడు భీముడు. ఇద్దరూ కలియబడ్డారు. ఇనుము పిసికేవాడు కూడా మిగిలిన వాళ్ళలాగానే ఓడిపోయి భీముడికి శిష్యుడై వెంట బయలుదేరాడు. నలుగురూ కలిసి ప్రయాణం చేస్తూ ఒక మహారణ్యం ప్రవేశించారు. మొదటి రోజు మధ్యాహ్నము భీముడు వంట చేయమని చెట్లు చీల్చేవాణ్ణి నియమించి మిగిలిన వాళ్లతో సహా వేటకు బయలుదేరాడు. చెట్లు చీల్చేవాడు వంట చేస్తూ ఉండగా ఒక మరుగుజ్జువాడు వచ్చి, అన్నా ఆకలిగా ఉంది, భోజనం పెడతావా అని అడిగాడు. భోజనం లేదు, బొగ్గు లేదు, పద పద అని అదలించాడు చెట్లు చీల్చేవాడు. మరుగుజ్జువాడు కొంచెం దూరంగా వెళ్ళి కూర్చొని వంట అయ్యే సమయానికి వెనకరించి వచ్చి చెట్లు చీల్చేవాణ్ణి వెల్లికిలా పడేసి వాడి గుండెల మీద ఎక్కు కూర్చొని వంటంతా తినేసి తాపీగా వెళ్ళిపోయాడు. మూరెడు లేని మనిషి ఇంత పని చేశాడంటే చెట్లు చీల్చేవాడికి చచ్చే సిగ్గయింది. వేటకు వెళ్ళిన వాళ్ళకి ఈ సంగతి చెప్పడం ఇష్టం లేక మళ్ళీ వెంటనే వాడు కొత్త వంట ఆరంభించాడు. అయితే వంట పూర్తయ్యేలోగా మిగిలిన వాళ్ళు తిరిగి వచ్చేశారు. ఎంతోసేపటి నుంచి చేస్తున్నా చెట్లు చీల్చేవాడి వంట పూర్తి కాకపోవటం చూసి, నీకు వంట పని ఏమీ చేతకాదు అన్నాడు గొర్రెల భీముడు.
మర్నాటి మజిలీలో వంట పనికి రాళ్లు పిండి చేసేవాణ్ణి వినియోగించి మిగిలిన వారితో భీముడు వేటకు వెళ్ళాడు. ఆ రోజు కూడా మరుగుజ్జు వచ్చాడు. చెట్లు చీల్చేవాడికి జరిగిన పరాభవమే రాళ్లు పిండి చేసేవాడికి అయింది. భీముడు మొదలైన వాళ్ళు తిరిగి వచ్చేసరికి రెండో వంట ఇంకా అయితూనే ఉంది. దానికి కారణము రాళ్లు పిండి చేసేవాడు బయట పెట్టలేదు. మూడో రోజు మజిలీలో ఇనుము పిసికేవాడు వంటకు ఉంచబడ్డాడు. మిగిలిన వాళ్ళు వేటకు పోయిన సమయంలో మరుగుజ్జు రానే వచ్చాడు. ఇనుము పిసికేవాణ్ణి పడదోసి వాడి గుండెల మీదకు ఎక్కి కూర్చొని వంట యావత్తు తినేసి వెళ్ళిపోయాడు. ఇంకా వంట ఎందుకు కాలేదో చెట్లు చీల్చేవాడు, రాళ్లు పిండి చేసేవాడు గ్రహించగలిగారు. భీముడు తిరిగి వచ్చి ఇంకా వంట కాకపోవడం చూసి ఆశ్చర్యపడిపోయాడు. ఇందులో ఏదో రహస్యమున్నదని, తన శిష్యులు దానిని బయటపెట్టడానికి సిగ్గుపడుతున్నారని గ్రహించి నాలుగో రోజు మజిలీలో తానే వంటకు ఉండిపోయి మిగిలిన వాళ్ళని వేటకు పంపాడు. మామూలుగానే వంట అయ్యే సమయానికి మరుగుజ్జు వచ్చాడు. భోజనం పెట్టమని అడిగాడు. భీముడు వంట గిన్నెలు ఎత్తుగా ఎత్తి పట్టుకొని పద పద అన్నాడు. మరుగుజ్జు వెళ్ళిపోయాక ఎగిరి భీముడు గొంతు పట్టుకో చూశాడు. భీముడు వాణ్ణి పట్టుకొని దూరాన ఒక లావుపాటి చెట్టుకు కట్టేసి తిరిగి వచ్చాడు. ఈసారి గురువుగారికే పరాభవం అవుతుందనుకుంటూ వేట నుంచి తిరిగి వచ్చిన శిష్యులు వంట సిద్ధంగా ఉండటం చూసి ఎంతో ఆశ్చర్యపడ్డారు. మోకాలంత లేనివాడికి లొంగిపోయినా మీ తెలివి తగలబడ్డట్టే ఉంది. భోజనం చేయండి, వాణ్ణేం చేశానో చూపిస్తాను అన్నాడు భీముడు. భోజనాలు చేశాక నలుగురు పొట్టివాణ్ణి కట్టివేసిన చెట్టు వద్దకు వెళ్లారు. కాని అక్కడ చెట్టు లేదు. అది ఉండవలసిన చోట గొయ్యి మాత్రం ఉంది. చెట్టును పెకలించి ఈడ్చుకుంటూ పొట్టివాడు వెళ్ళిపోయిన జాడలు అడవిలో కనిపిస్తున్నాయి. నలుగురు ఆ జాడలను బట్టి బయలుదేరి అడవి వెంబడి చాలా దూరం వెళ్లారు. ఆ జాడలు అకస్మాత్తుగా ఒక పెద్ద గుంట దగ్గర ఆగిపోయాయి. ఆ గుంటలోకి తొంగి చూస్తే దాని అడుగులు కనపడలేదు. ఒక తట్టలో కూర్చుంటాను, నన్ను తాళ్లతో దింపండి, ఆ పొట్టివాడి అంతు తేల్చినాక మళ్ళీ పైకి లాగుదురుగాని అన్నాడు భీముడు. ఎంతో లోతున తట్ట నేల తగిలింది. అక్కడ అందమైన ఉద్యానవనాలు, భవనాలు ఉన్నాయి. ఉద్యానవనంలో విహరిస్తూ భీముడికి ఒక అందమైన అమ్మాయి కనపడింది. ఆమె భీముణ్ణి చూడగానే కంగారుపడి, ఇక్కడికెందుకొచ్చావు? ఇది నాగలోకం. పన్నెండు తలల నాగేంద్రుడు నిన్ను చూస్తే బ్రతకనివ్వడు. ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపో అన్నది.
నన్ను చూడటానికి నాగేంద్రుడు భయపడాలి. నాగేంద్రుడు భయం నాకేమిటి? ఇంతకు నువ్వెవరువు అని అడిగాడు భీముడు. నేను ఒక రాజకన్యను. నన్ను నా అక్కలు ముగ్గుర్ని ఈ నాగరాజు పట్టి తెచ్చి ఇక్కడ ఉంచాడు. వచ్చే నాగుల చవితి నాడు కుబుసం విడిచి మమ్మల్ని పెళ్లాడతాడు అన్నది ఆ పిల్ల. వాళ్ళ విధంగా మాట్లాడుకుంటూ ఉండగానే పన్నెండు తలల నాగేంద్రుడు అక్కడికి వచ్చాడు. భీముణ్ణు చూడగానే బుసలు కొడుతూ, మదాంధుడా, నాకు స్థానబలం ఉన్న చోటుకే వచ్చావా? ఇప్పుడు ఎట్లా తప్పించుకుంటావు అంటూ భీముడి మీదకి దూకాడు. నాగేంద్రుడి శరీరము అప్పుడే భీముణ్ణి చుట్టనారంభించింది. నాగేంద్రుడు తనను నలిపివేయకుండా ఉండగలందులకు భీముడు తన శరీరాన్ని ఉక్కులాగా చేసేశాడు. ఇది చూసి నాగేంద్రుడు కాటు వేయటానికి తన పన్నెండు తలల పడగను బుసలు కొడుతూ భీముడి మీదకి చాచాడు. భీముడు తన రెండు చేతులతో పడగను గట్టిగా పట్టేశాడు. నాగేంద్రుడు భీముడి చేతులను వదిలించుకోవాలని తన శరీరాన్ని అతని భుజాల మీదుగా చుట్టాడు. కాని లాభం లేకపోయింది. భీముడు పట్టు విడవక నాగేంద్రుడి పడగను బలం కొద్దీ నేలకు వేసికొట్టాడు. క్రమంగా నాగేంద్రుడి శరీరంలోని బలం తగ్గిపోయింది. చివరకు పన్నెండు తలల నాగేంద్రుడు ప్రాణం సొమ్ముసిల్లి నేల మీద పడిపోయి, నన్ను కూడా నీ శిష్యునిగా చేర్చుకో అని భీముడితో మొరపెట్టుకున్నాడు. నువ్వు బలం గలవాడివైతే నీ ప్రతాపం నీ లోకంలో వెలగబెట్టు. మా లోకంలోకి వస్తివా నిలువునా చీల్చేస్తాను, జాగ్రత్త అన్నాడు భీముడు. తర్వాత భీముడు నలుగురు రాజకుమార్తెలతో సహా తట్టలో కూర్చొని తాళ్లు ఆడించాడు. భీముడు శిష్యులు తట్టను తిరిగి భూమిపైకి లాగారు. భీముడు అతని శిష్యులు కూడా ఆ నలుగురు రాజకుమార్తెలను పెళ్లాడి మామగారి ఇంటనే ఉండిపోయారు. మళ్ళీ ఎన్నడూ పన్నెండు తలల నాగేంద్రుడు భూమి మీదకి అడుగుపెట్టి ఎరగడు. గొర్రెల భీముడింకా ఈ భూమి మీద ఉన్నాడనే నాగేంద్రుడి భయం. కథ అయిపోయింది ఫ్రెండ్స్. మరొక కథ చెప్పుకుందాం. ఈ కథ పేరు రాజదర్శనం. కరిపురానికి రాజు బలవర్ధనుడు. ఆయన భార్య ఒక ఆడపిల్లను కని మరణించింది. రాజు మరొక భార్యను వివాహమాడాడు కాని ఆమెకు సంతానం కలగలేదు. రాజు తన కుమార్తెకు హేమ అని పేరు పెట్టుకుని ఎంతో గారాబంగా పెంచాడు. తన అనంతరం ఆమె సింహాసనం ఎక్కుతుంది గనక ఆమెకు రాజు సమస్త విద్యలు నేర్పించాడు. హేమ బాగా చదువుకున్నది కావటమే కాక ఎంతో అందగత్తె కూడా. ఆమెను చూసి సంతోషించని మనిషి ఆమె మారుతల్లి ఒక్కతే. ఆవిడకు హేమను చూస్తే సహించరాని అసూయ. అందుచేతనే రాజు హేమకు ఎన్ని సంబంధాలు చూసినా ఆవిడ ఇంకా మంచి సంబంధం వస్తుంది అంటూ అడ్డుపుల్ల వేస్తూ వచ్చింది.
ఇలా ఉండగా ఒకనాడు బలవర్ధనరాజు వేటకు బయలుదేరి వెళ్ళాడు. మారుతల్లి హేమను ఒక్కసారి రమ్మని కబురు మీద కబురు పంపింది. హేమ వెళ్ళటానికి మొదట ఇష్టపడక చివరికి బాగుండదని సాయంకాలం వేళ తన మారుతల్లిని చూడటానికి వెళ్ళింది. మారుతల్లి హేమ మీద ఎంతో ఆపేక్షగల దానిలా నటిస్తూ తినటానికి అవి ఇవి తెచ్చిపెట్టింది. హేమ తనకు ఆకలిగా లేదని అబద్ధమాడి తినుబండారాలన్నింటినీ మూటగట్టుకుని తర్వాత తింటాలెమ్మనది. ఆ తర్వాత మారుతల్లి హేమకు గంధం పూయించింది, పూలు పెట్టించింది. అగరువాసన చూడమని హేమ ముక్కు దగ్గర ఏదో పెట్టింది. అది వాసన చూస్తూనే హేమ ఒళ్ళు తెలియకుండా పడిపోయింది. రాజు భార్య మైకంలో ఉన్న హేమను ఒక కొయ్యిపెట్టెలో పడుకోబెట్టి అర్ధరాత్రి వేళ తన నౌకర్లను పిలిపించి తర్వాత ఆ పెట్టెను కోట గోడ మీదుగా శ్మశానంలో పడేటట్లు పారవేయించింది. ఆ రాత్రే ఆ శ్మశానం ప్రాంతాలకు విజయుడనే యువకుడు గుర్రం మీద దూరదేశం నుంచి వచ్చి చేరాడు. చీకటిలో అతనికి ఒక పాకా కనపడింది. అందులో తెల్లవారిందాకా విశ్రమించుదామని అతడు పాకా సమీపానికి వచ్చేసరికి దాని అవతల రెండు మూడు చితులు కాలుతూ కనపడ్డాయి. అవి చూడగానే శ్మశానమని తెలిసిపోయింది. ఆ పాక కర్మ చేసేవారి కోసం వేసినది. విజయుడు గుర్రాన్ని వెలుపల కట్టేసి పాక లోపలికి వెళ్ళాడు. కాని అతనికి నిద్ర పట్టలేదు. ఇంతలో దూరాన దబేలుమని ఏదో పడిన చప్పుడు వినిపించింది. వెంటనే విజయుడు చేతిలో కాలే కాష్టం ఒకటి చేతబుచ్చుకొని చప్పుడు వినిపించిన చోటికి వెళ్ళాడు. కాష్టం వెలుగులో అతనికి కోట గోడ, దాని పక్కనే ఒక పెట్టె కనిపించాయి. అతను పెట్టె మూత తీసి చూసేసరికి అందులో ఒక అపూర్వమైన అందగత్తె స్పృహలేని స్థితిలో కనపడింది. విజయుడు ఆమెను తన చేతుల్లోకి ఎత్తుకుని పాకలోకి చేర్చి ఆమెకు స్పృహ తెప్పించడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ లాభం లేకపోయింది. గిట్టని వారెవరో ఆమెకు ద్రోహం చేసి ఉంటారని అతను గ్రహించాడు. తెల్లవారబోతున్నది. జనసంచారం ఆరంభమైతే ప్రమాదం. అందుచేత విజయుడు హేమను గుర్రం మీద ఎక్కించుకొని ఒక గ్రామం చేరి ఒక బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళి, అయ్యా, మేము చాలా దూరం నుంచి వస్తున్నాం. నా భార్యకు చాలా జబ్బుగా ఉంది. రెండు రోజులు మీ ఇంట ఉండనిస్తారా? చికిత్స చేయించుకుంటాను అని అడిగాడు. గృహస్థుడు సరేనని ఒక మూల గది చూపించాడు. పగలల్లా విజయుడు ఉపచారాలు చేయగా చేయగా సాయంకాలానికి హేమకు స్పృహ తెలిసింది. ఆమె విజయుణ్ణి చూసి ఆశ్చర్యపోయింది. అతను తనకు తెలిసిందంతా ఆమెకు చెప్పాడు. తర్వాత ఆమె అతనితో తన చరిత్ర యావత్తూ చెప్పింది.
తాను అతని భార్య అయినట్లు విజయుడు గృహస్థుడితో తప్పనిసరై చెప్పినప్పటికీ హేమ తన ప్రాణాలు కాపాడిన విజయుణ్ణి మనసులోనే భర్తగా స్వీకరించింది. కొద్ది రోజుల్లోనే హేమ ఆరోగ్యం కుదుటపడింది. కానీ ఆమెకు విజయుడికి కొత్త బెడద ఒకటి వచ్చి పడింది. వేట నుంచి తిరిగి వచ్చిన బలవర్ధనుడు హేమ ఏమైందని అడిగితే ఆయన భార్య ఎవరి వెంటనో వెళ్ళిపోయింది అని చెప్పేసింది. రాజుకు ఆగ్రహం వచ్చి తన కుమార్తెను వెదకటానికి అన్ని వైపులా భటులను పంపాడు. ఈ విషయం నలుగురు చెప్పుకుంటూ ఉండగా విజయుడు విని ఇంటికి వచ్చి హేమతో సంగతంతా చెప్పేశాడు. ఇద్దరూ చర్చించుకొని ఆ రాత్రి ప్రయాణమై వెళ్ళిపోవటానికి నిశ్చయించుకున్నారు. ఎందుచేతనంటే హేమ నిజం చెప్పినా రాజు నమ్మడు. అపాయము హేమకు మాత్రమేగాక ఆమెను రక్షించిన విజయుడికి కూడా చుట్టుకుంటుంది. విజయుడు హేమ రహస్యంగా జరిపిన చర్చను ఆ ఇంటి యజమాని అయిన బ్రాహ్మడు మాత్రం విన్నాడు. హేమ రాజకుమార్తె అని, ఆమెను మారుతల్లి చంపటానికి ప్రయత్నించిందని ఆయనకు తెలిసిపోయింది. అనుకున్న ప్రకారము ఆ రాత్రే విజయుడు హేమ గుర్రం మీద ప్రయాణమై వెళ్ళిపోయారు. వారు ఆ విధంగా చాలా రోజులు ప్రయాణం చేసి జయపురం అనే నగరం చేరి సత్రంలో బస చేశారు. ఆ రాత్రి హేమకు నిద్రపట్టలేదు. ఎన్నడూ కష్టమన్నది ఎరగకుండా రాజభోగాలు అనుభవించిన తాను అన్ని సుఖాలకు దూరమై ఎక్కడో దేశం కాని దేశంలో సత్రంలో తలదాల్చుకోవలసి వచ్చినందుకు ఆమె దుఃఖించసాగింది. విజయుడు ఆమెను ఓదార్చుతూ, విచారించకు హేమ, ఒక్కసారి ఈ ఊరు రాజు దర్శనం నాకు లభించిందంటే నిన్ను ఏడంతస్తుల మేడలో బంగారు తూగుటుయ్యాలల్లో ఊగించినా అన్నాడు. ఈ మాటలు జయపురం రాజైన భీమవర్మ చెవిలో పడ్డాయి. అది ఎలా జరిగిందంటే, భీమవర్మ నెలకొక రాత్రి మారువేషంలో నగరమంతా తిరిగి ప్రజలేమనుకుంటున్నారో వినేవాడు. ఈ రాత్రి ఆయన మారువేషంలో సత్రం సమీపానికి వచ్చేసరికి విజయుడు మాటలు ఆయన చెవిన పడ్డాయి. ఈ యువకుడు తన దర్శనం లభించినంత మాత్రాన చేతనే తన భార్యను ఏడంతస్తుల మేడలో ఎట్లా ఉంచుతాడో చూడాలని ఆయనకు ఆసక్తి కలిగింది. ఆయన మర్నాడు సభకు వస్తూనే తన మంత్రిని పిలిచి, సత్రంలో ఒక యువకుడు భార్యా సమేతుడై వచ్చి బస చేస్తున్నాడు. అతని భార్య పేరు హేమ. వెంటనే భటులను పంపి అతన్ని సభకు ఆహ్వానించండి అన్నాడు. రాజభటులు సత్రానికి వెళ్ళి సగౌరవంగా విజయుణ్ణి సభకు తీసుకుని వచ్చారు. భీమవర్మ అతన్ని చూసి తన సింహాసనం పక్కనే ఆసనం చూపించి కూర్చోమని సంజ్ఞ చేశాడు.
అంతకన్నా ఆయన విజయుడితో మరే సంగతి మాట్లాడలేదు. మధ్యాహ్నానికి రాజు సభ చాలించాడు. రాజుతో పాటు అందరూ లేచారు. ఎక్కువ మంది రాజుగారి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. మిగిలిన వారు తమ తమ హోదాలను బట్టి మొదటి అంతస్తు దాకా, రెండో అంతస్తు దాకా, మూడో అంతస్తు దాకా రాజుగారిని సాగనంపి సెలవు పుచ్చుకొని కిందకు దిగిపోయారు. మంత్రి సామంతులు సైతము నాలుగో అంతస్తు వద్ద రాజుగారి వద్ద సెలవు పుచ్చుకున్నారు. ఒక్క విజయుడు మాత్రమే ఆరో అంతస్తు దాకా రాజుగారి వెంట వెళ్ళి అక్కడ సెలవు పుచ్చుకొని గబగబా మెట్లు దిగివచ్చి మిగిలిన వారిని మంత్రి ఎవరు అని అడిగాడు. చిత్తం, నేనేనండి అన్నాడు మంత్రి. మంత్రి ఇంత వినయంగా ప్రవర్తించడానికి చాలా కారణాలున్నాయి. ఆ యువకుడు రాజదర్శనం కోసము విజ్ఞాపన చేసుకోకుండానే రాజు ఇతడిని సభకు ఆహ్వానించాడు. అతడు వచ్చినాక రాజు సింహాసనం పక్కనే చోటు చూపించాడు. సభ చాలించినాక రాజు పైకి వెళ్ళిపోయేటప్పుడు అందరూ వెనక్కు తగ్గినా కూడా ఈ కుర్రవాడు రాజు వెంట వెళ్ళాడు. రాజుకి ఇతనికి మధ్య ఇతరులు వింటూ ఉండగా ఎట్టి సంభాషణ జరగలేదు. ఏమైనా జరిగితే ఏకాంతంగానే జరిగి ఉండాలి. వీటన్నిటినీ బట్టి ఇతను రాజుకెంత ఆప్తుడో అని మంత్రి భయపడ్డాడు. ఓహో, మంత్రి తమరేనా? అయితే నాకు వెంటనే వెయ్యి మంది కూలీలను పలుగులను ఇప్పించండి. వంద గజాల గొలుసుతో మూడు వందల మంది రక్షక భటులను ఇప్పించండి అన్నాడు విజయుడు. రాజుగారి ఆజ్ఞ అయింది కాబోలుననుకుని మంత్రి తక్షణమే విజయుడు కోరిన ఏర్పాట్లన్నీ చేశాడు. విజయుడు కూలీలను, రక్షక భటులను, పలుగులను, గొలుసులను వెంటబెట్టుకుని వీధుల వెంబడి బయలుదేరాడు. కొత్త మేడలు, పెద్ద పెద్ద భవంతులు కనిపించిన చోటులల్లా ఆగి అతను ఆ మేడలు గల వాళ్లతో, వీధులు పెద్దవి చేసేస్తున్నాం, ఈ ఇల్లు ఎవరిది అని అడగసాగాడు. మొట్టమొదట ఇంటి వద్ద ఇల్లు గల మనిషి, చిత్తం, ఈ ఇల్లు నాదేనండి అన్నాడు. మీరు వెంటనే ఇల్లు ఖాళీ చేసేయండి, ఈ ఇల్లు పడగొట్టాలి, చూస్తారేంరా పలుగులు అన్నాడు విజయుడు. ఆ ఇంటి యజమాని హడలిపోయి, అయ్యా కొంచెం నిదానించండి, ఒక్క క్షణం లోపలికి దయచేయాలి అంటూ విజయుణ్ణి లోపలికి తీసుకుని పోయాడు. సంచులలో ధనం తెచ్చి విజయుడికి ముందు పెట్టి, కటాక్షించాలి, కొత్త ఇల్లు, గడపల పసుపన్నా చెరగలేదు అన్నాడు. సరేనంటూ విజయుడు సంచులు పట్టుకుని మరొక చోటికి వెళ్ళాడు. ఈ విధంగా అతను సాయంకాలం దాకా నగరమంతా తిరిగి అంతులేని సొమ్ము సంపాదించాడు. చీకటి పడ్డాక అతను తన వెంట వచ్చిన వారందరికీ బహుమతులు ఇచ్చి, ఇక మీరు వెళ్ళండి, పని పడితే మళ్ళీ మంత్రి ద్వారా కబురు చేస్తాలే అని వారిని పంపించేశాడు.
మర్నాడే విజయుడు తాను సంపాదించిన ధనరాశులతో నగరం మధ్యలో ఒక ఏడంతస్తుల మేడను కొనేసి అందులో దేదీప్యమానంగా దీపాలు, ఖరీదైన సామాను, బంగారు తూగుటుయ్యాల ఏర్పాటు చేసి అందులో హేమకు తగిన రాణివాసం కట్టించి ఆనాటి నుంచి సుఖంగా ఆమెతో కాపురం చేయసాగాడు. నెల తిరిగింది. మళ్ళీ ఒక రాత్రి భీమవర్మ మారువేషం వేసుకుని నగర పర్యటన ఆరంభించాడు. ఆయన నగర మధ్యానికి వచ్చేసరికి రాజసౌధాన్ని తలదన్నే ఏడంతస్తుల భవంతి దేదీప్యమానంగా వెలిగిపోతూ కనిపించింది. అక్కడ అలా వెలిగిపోయే భవంతి ఉండటము ఆయన ఎన్నడూ గమనించలేదు. ఆ ఇంటిని గురించి రాజు ఆరా తీయించాడు. నెల క్రితం తాను కొలువుకు పిలిపించిన యువకుడే ఆ మేడకు యజమాని అని తెలిసింది. రాజు ఆశ్చర్యానికి అంతులేదు. వీడెవడో ఉద్దండులాగా ఉన్నాడు, అన్నంత పని చేశాడే అనుకోని భీమవర్మ విజయుణ్ణి పిలిపించి జరిగిందంతా తెలుసుకున్నాడు. తన మంత్రి వట్టి బుద్ధిహీనుడని, అంతకంటే విజయుడే ఎంతో సమర్థుడని తోచి రాజు విజయుణ్ణి ఆనాటి నుంచే తన మంత్రిగా నియమించుకున్నాడు. కొంతకాలం గడిచింది. హేమ గర్భవతిగా ఉండి కాలక్రమాన మగ శిశువును కన్నది. మంత్రిగారికి కుమారుడు కలిగాడని ఊరంతా ఉత్సవాలు చేశారు. కాని హేమకు మాత్రం ఏమాత్రమూ ఆనందం కలగలేదు. తన తండ్రి రాజ్యానికి రాజు కావలసిన తన భర్త ఇంకొక రాజు క్రింద మంత్రిగా ఉండటము, యువరాజు అని పిలిపించుకోవలసిన తన కుమారుణ్ణి అందరూ మంత్రి కుమారుడు అనటము ఆమెను బాధించింది. ఆమె మనసు ఎన్నోసార్లు స్వదేశం మీదకి, తండ్రి మీదకి పోయింది. కాని హేమకు స్వదేశం వెళ్లే అర్హత లేదు. ఆమె కనిపిస్తే బలవర్ధన మహారాజు తల తీయించేస్తాడు. మారుతల్లి హేమను చంపటానికి ప్రయత్నించిందని ఇంతకాలమయ్యాక రుజువు చేయటము అసంభవం. మీదుమిక్కిలి హేమ ఎవరితోనో వెళ్ళిపోయిందని మారుతల్లి చేసిన ఆరోపణకు ప్రత్యక్ష సాక్ష్యంగా విజయుడు, అతనికి పుట్టిన కుమారుడు ఉన్నారు. అందుచేత హేమ తన కోరికను అణుచుకున్నది. కానీ నిజం దాగలేదు. మొదట హేమకు ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మణుడు రాజుగారి వద్దకు వెళ్ళి నిజం చెప్పేశాడు. తాను వేటకు పోయి ఉన్న సమయంలో హేమను తన భార్య చంప ప్రయత్నించిందని, ఆమెనెవరో యువకుడు రక్షించాడని, తర్వాత ప్రాణరక్షణార్థము తన కుమార్తె ఎటో వెళ్ళిపోయిందని తెలిసి బలవర్ధన మహారాజు చాలా చింతించాడు. ఆయన తన భార్యని చెరసాలలో పెట్టించి కుమార్తె కోసం దేశ దేశాల మీదకి మనుషులను పంపించాడు. వారిలో కొందరు జయపురం వచ్చారు. వారు అక్కడ సత్రంలో బస చేసి చెప్పిన ఈ విచిత్ర కథ విజయుడి దాకా వెళ్ళింది. వెంటనే అతను హేమతో ఆ విషయం చెప్పేశాడు.
తన కొరకు తండ్రి వెతికిస్తున్నాడని తెలియగానే హేమకు ఎక్కడ లేని ఆనందము వచ్చింది. తర్వాత విజయుడు భీమవర్మతో జరిగిన సంగతులన్నీ చెప్పి ఆయన వద్ద సెలవు పుచ్చుకొని భార్యతో కుమారుడితో కలిసి కరిపురం వెళ్ళాడు. బలవర్ధనుడి ఆనందానికి మేరలేదు. ఆయన తన సింహాసనాన్ని విజయుడికి ఇచ్చి మనవుడిని యువరాజుగా ప్రకటించాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.